హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను మా ఫ్రెండ్ వచ్చేసి కంచికి వచ్చామన్నమాట. కంచి కామాక్షమ్మ గుడికి వచ్చాము. చూడండి, ఇదంతా కంచి కామాక్షమ్మ గుడి అన్నమాట. కానీ వాన పడి పెద్దగా చూపించలేకపోయామన్నమాట. వాన పడుకున్నా ఉంటే బాగుండేది, కానీ ఫుల్ వర్షం అన్నమాట. ఎన్నే బంగారు పల్లి ఉంది, చూసాము, దర్శనం చేసుకున్నాము, అయిపోయింది. కానీ చాలా బాగుంది. గుళ్ళు మాత్రం సూపర్గా ఉన్నాయి. కంచిలో 6 గుళ్ళు ఉన్నాయి. 6 గుళ్ళకి ముఖ్యంగా కావాల్సిన గుళ్ళే. కంచిలో ఒక స్పెషల్ గుడి ఉన్నదన్నమాట, కంచి శివయ్య గుడి. ఖచ్చితంగా ఆడికి మాత్రం కంచికి వచ్చిన వాళ్ళు అక్కడికైతే వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా వెళ్ళండి, మిస్ కాకండి. గుడి మాత్రం సూపర్గా ఉంది, శివయ్య గుడి. ఇంకా సేపు చూద్దాం అనిపించింది. అక్కడ ప్రసాదాలు పెడతారనమాట, మనం డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలి. ప్రసాదాలు అయితే అమృతం ఉన్నట్టున్నాయి, చాలా బాగా నచ్చినాయి నాకైతే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా అయిపోయినాక ఇదంతా ఒకే గుడి అనమాట. చూస్తే చూసాను గుడి లోపల లోపల చాలా పెద్ద గుడి అనమాట. ఇక్కడ కోనేరు కూడా ఉంది. కోనేరులో చేపలు అయితే భలే ఉన్నాయి, చూడండి, చూపిస్తాను. ఏమైనా కూడా అప్పుడు గుళ్ళే బాగున్నాయి అన్నమాట. పెద్దల కాలంలో, పూర్వకాలంలో కట్టిన గుళ్ళు మాత్రం చాలా బాగున్నాయి. ఇక్కడ గుళ్ళన్నీ తిరిగేసినాము, చూసుకొని వెళ్ళామన్నమాట. కంచిలో వెళ్ళేటప్పుడు ఇంత దూరం వచ్చాం కదా అని శారీస్ కూడా కొనుక్కొని వెళ్ళాము. తలా ఒక చీర కొనుక్కొని వెళ్ళాము అనమాట కంచికి వచ్చి. ఈడంతా చూడండి కోనేరు ఇది. చేపలు అయితే కోనేట్లో భలే ఉన్నాయి. మళ్ళా వచ్చేసి ఈడ నుంచి తిరుచునూరు సుబ్రహ్మణ్య స్వామి గుడికి కూడా వెళ్ళామన్నమాట. అక్కడి నుంచి మళ్ళీ కాళహస్తికి వెళ్ళాము. చూడండి ఇదన్నమాట. చూడండి, మేము అక్కడి నుంచి వస్తామంటే ఆ పెద్ద ఆయన వచ్చేసి లోపలికి వెళ్ళండి అమ్మా అన్నాడు. కానీ లోపల బంద్ చేసేస్తున్నారు అనమాట. పోయేదానికి దారి లేదు, అందుకనేసి అంతా తిరుక్కొని వచ్చేసాం అనమాట. చూడండి కోనేరు, కోనేట్లో చేపలు చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి ముద్దు ముద్దుగా. కోనేరు కూడా బాగుంది. గుడి అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే వెళ్ళండి, ఓకేనా. ఇది అమ్మవారి గుడి.
చూడండి, ఆ సరస్వతి అమ్మవారి గుడి అన్నమాట ఇది. అమ్మవారు అయితే చూడని కళ్ళు లేవు, అంత బాగా రెడీ చేసి ఉన్నారు అమ్మని. చూస్తా ఉంటే ఇంకా సేపు చూద్దాం అనిపించింది అనమాట. టెంకాయ ఎక్కడ లోపల కొట్టుకోము, ఇక్కడ గజస్తంభం కాడ కొట్టుకున్నారు, అందుకనేసి టెంకాయ కొట్టుకుంటున్నాము. ఇది చూడండి, ఇదేమి చెట్టో తెలియలేదు ఫ్రెండ్స్, మారేడు చెట్ట ఏందో తెలియదు. ఇది చూడండి, కాయలు అయితే మన ఎలక్కాయలు మాదిరే ఉన్నాయి. మారేడు చెట్టు ఏమో నాకైతే తెలియదు, మీకైతే తెలిస్తే కామెంట్ పెట్టండి, ఓకేనా. ఇది వచ్చేసి తిరుచునూరు అనమాట. అంటే సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఆయన కంచి నుంచి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడికి వచ్చి సుబ్రహ్మణ్య స్వామి గుడి కాడికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళాము. ఏడైతే వర్షం లేదు, ఏడొక్కసాటే వర్షం లేదు. అరుణాచలం వెళ్ళాము, అక్కడ వర్షము. తానిపాక వెళ్ళాము, అక్కడ వర్షము. బంగారు టెంపుల్కి వెళ్ళాము, అక్కడ వర్షము. అంత ఫుల్ వర్షం అనమాట. ఈడ మాత్రం వర్షం లేదు. ఈడొకటి కావాలని ఒకటి వచ్చేసి పాలేసి కనపడింది ఆడ. చాలా రోజులైంది తిని అని చెప్పేసి తీసుకుందామని వెళ్ళాము. మేము పైనుంచి వెళ్ళేసరికనే అతను వెళ్ళిపోయాడు. చూడండి, సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆ మంచి అడవిలో అనమాట. ఆ చెట్లు బా సూపర్గా ఉంది. ఇదే ఫస్ట్ టైం నేనైతే పోవడం. ఇక్కడ అయిపోయినాక మన కాళహస్తికి వెళ్ళామన్నమాట. కాళహస్తిలో కూడా ఫుల్ వర్షము. అక్కడైతే వీడియో ఏం తీయలేదు. ఈ వర్షానికి ఎక్కడ ఫోన్ బయటికి తీసేదానికి లేకుండా పోయింది. అరుణాచలంలో అయితే కొంచెమే తీసామన్నమాట, ఎక్కువ కూడా తీయలేదు. మేము ఒకటి అనుకున్న పోయినా ఒకటి అయిపోయింది. అరుణాచలంలో వచ్చేసి గుడి చుట్టూ 14 కిలోమీటర్లు ఉంటుందంట, తిరగాలని చూసాము. కానీ ఫుల్ వర్షము. నైట్ 1 గంటకు వెళ్ళామన్నమాట. కానీ తిరగలేకపోయినాము. ఇది వచ్చేసి అరుణాచలము, కానీ తిరగలేకపోయినాము. ఊరికే దేవుని దర్శనం చేసుకున్నాము. కానీ శివలింగాలు ఉంటాయి కదా, 8 శివలింగాలు ఉంటాయి గుడి చుట్టుకారం, అవి అయితే దర్శనం చేసుకున్నాము. అలాగే మోక్షదారం ఉంటుంది కదా దూరేది, అది కూడా దూరాను నేనైతే. నేను మా బుజ్జమ్మ ఇద్దరం దూరాము. చాలా బాగా అనిపించింది. ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఇక్కడికి వెళ్ళగలం అరుణాచలంకి అంటారు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి. Okay, bye.